కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలైనా సరే సంక్షేమ కార్యక్రమాలు ఏమీ అమలు చేయటం లేదు, ప్రజల్ని మోసం చేస్తుంది అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారమ్మా?
కూటమి నాయకులు ఎలాంటి పని చేయట్లేదు అభివృద్ధి కార్యక్రమాలు అనటానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే రోడ్లు, సీసీ డ్రైన్లు, ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం. మీరు గుంటూరే చూడవచ్చు, ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, కోటి రూపాయల కార్యక్రమం ఏదో ఒకటి, సీసీ డ్రైన్లు, రోడ్లు ప్రతి ఒక్కటి గల్లా మాధవి గారు శంకుస్థాపన చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అనేది అభివృద్ధి కోసం వచ్చింది కానీ అంతేగాని సంక్షేమ పథకాలు ఇవన్నీ అమలు చేస్తారు, చేయరని చెప్పట్లేదు, కానీ కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మన గుంటూరే కాదు, ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేసి వెళ్ళిపోయారు. అప్పుల నుంచి పూడ్చి అన్నీ బయటికి రావాలంటే చాలా టైం పడుతుంది. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగిన తర్వాత ఖచ్చితంగా సంక్షేమ పథకాలు కూడా ప్రజలకు అందుతాయి. అందరూ ప్రజలు మేల్కొంటున్నారు, ప్రజలకు అన్ని విషయాలు తెలుసు.
అంటే ప్రజలు తిరగబడుతున్నారు, నన్నే ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు. దానికి ఉదాహరణే మొన్న తెనాలి కానీ, లేదంటే మా తెనాలి వెళ్ళినప్పుడు వచ్చిన జనసందోహమే దానికి కారణం అంటూ జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలే, ముఖ్యమంత్రిగా ఆయన్నే కోరుకుంటున్నారంటూ ఈ వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారం ఎలా చూడాలంటారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు సీఎంగా కోరుకుంటున్నారా? మళ్ళీ
ప్రజలు ఆయన్ని సీఎంగా కోరుకుంటే 5 సంవత్సరాలు ఒకే ఒక్కసారి సీఎం అయ్యి ఎలా వెళ్ళిపోతాడండి? ప్రజలు వద్దనుకోనే ఎన్డీఏ కూటమిగా ఏర్పడి Chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నారు. ఆయన వద్దు అని చెప్పి అనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదం వైపు వెళ్ళాలి అంటే కూటమి ప్రభుత్వమే రావాలి. జగన్ అనేవాడు వస్తే సంక్షేమ పథకాలు ఇవ్వటం తప్పితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది జరగదు. ప్రజలు దానికి ఆమోదం అనేది తెలపరు.
ప్రశ్నిస్తా అంటూ పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ ప్రశ్నించకుండా, కూటమి ఏదైతే కనుక సంక్షేమ పథకాలు అమలు చేయకుండా ప్రశ్నించకుండా ఉన్నా కూడా ఆయన మౌనంగా ఎందుకుంటున్నారు అంటూ ఈ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. పదే పదే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
పవన్ కళ్యాణ్ గారిని పల్లెటూర్లు మీరు వెళ్ళి చూడొచ్చండి. చిన్న చిన్న ఏరియాలు కూడా 100 మంది జనాభా ఉన్న ప్లేసుల్లో కూడా రోడ్లు వేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తిరుగుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే అంత ధైర్యం జగన్మోహన్ రెడ్డికి అయితే లేదండి. ఆయన ఎంత ఇదిగా కూటమి ప్రభుత్వం రావాలని చెప్పి ఎంత కష్టపడి ప్రజలందరూ ఒక తాటి మీదకి రావాలి, అభివృద్ధి వైపు నడవాలి, ఆంధ్రప్రదేశ్ అనేది అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి అభివృద్ధి పదం వైపు నడపాలని చెప్పి చాలా కష్టపడ్డ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు.
అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్రశ్నించడం మానేసి ప్యాకేజీ కమ్ముడు పోతున్నాడు అంటూ దువ్వాడ శ్రీనివాస్ చేస్తున్న వ్యాఖ్యలమ్మా, మరి వాటిని ఎలా చూడాలంటారు?
ఆయనకి ప్యాకేజే కావాలంటే ఎన్ని సినిమాలు, ఒక సినిమా చేస్తేనే ఎన్నో కోట్లు వస్తాయి ఆయనకి. ఇలా వచ్చి సీఎంగా అవ్వాలి అని చెప్పి chandrababu naidu గారితో కలిసి డిప్యూటీ సీఎం అయ్యి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. ఆయన దువ్వాడ శ్రీనివాస్ గారు చేసే ఆరోపణలు అన్నీ ప్రజలకు తెలుసు. ఎవరు ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారనేది ప్రజలకు అర్థమవుతుంది. ఇలాంటి ఆరోపణలు అనేది వాళ్ళు చేయటం అనేది వాళ్ళకి అలవాటే, ప్రశ్నించటం అనేది మాకు అలవాటే.
అంటే ఇక్కడ ఏదైతే కనుక పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మరి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో కామెంట్ అయితే చేశారమ్మా, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, అతనా నా గురించి మాట్లాడేది అంటూ ఒక కామెంట్ అయితే చేశారు. ఎలా చూడాలంటారు దాన్ని అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కటంలో ఎక్కువ, అభివృద్ధి పనులు చేయటంలో చాలా తక్కువ. అది ఆయన ముందు తెలుసుకోవాలి. ఇతరులని ముందు అనేటప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అలా మాట అన్నది ఎప్పటికైనా వెనక్కి తీసుకోవాలి. మేమందరం జన సైనికులం, ఖచ్చితంగా దీన్ని హర్షిస్తున్నాము. ఇలాంటి మాటలు మాట్లాడటం కాదు, ముందు ప్రజల్లోకి వచ్చి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయో, మీరు ముందు 11 స్థానాల్లో గెలిచారు, వాళ్ళకి ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలి ఏంటి ఇవి చూడాలి. కానీ వాళ్ళని ఒక మాట ఇయ్యాలి, chandrababu naidu గారిని అనాలి, పవన్ కళ్యాణ్ గారిని అనాలి, మోడీ గారిని అనాలి అని చెప్పి ఇవన్నీ అనకుండా ముందు 11 స్థానాల్లో గెలిచారు, వాళ్ళకి ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి జరగట్లేదా అనేది మీరు చూడాలి. అంతేగాని మీరు బటన్ నొక్కటంలో చాలా ఎక్కువగా పనిచేశారు, ప్రజలందరికీ తెలుసు. ఏ రోజు ప్రజల్లోకి రాలేదు, ఇక నుంచైనా ప్రజల్లోకి రండి, మీరేంటనేది మీకు తెలుస్తుంది.
అంటే ప్రజల్లోకి వస్తే కనుక జన సందోహం చూశారు కదా, తెనాలి విశ్వరూపం చూపిస్తాం, పరదాలు పరదాలు అన్నారు, ఇప్పుడు పరదాలు కట్టాలంటే కనుక ఆంధ్రప్రదేశ్ నమ్మేయలేమో, అంతమంది జనం వస్తున్నారు మాకు అనే మాట అయితే అంటున్నారు కమ్మా, నిజమే అనుకోవచ్చు అంటారా?
ఎంతమందిని బస్సుల్లో తరలించుంటారండి? మా కార్యక్రమాలకి ఎంతమంది జెన్యూన్గా వస్తూ ఉంటారు? మీ కార్యక్రమాలకి అందరికీ ప్యాకేజ్ ఇస్తా, లేకపోతే వాళ్ళకి బిర్యానీ ప్యాకెట్లు అన్నీ, వాళ్ళకి మందు అన్నీ ఇచ్చి ఎంతమందిని పిలిపించారు అనేది ప్రజలందరికీ తెలుసు. ఎవరు జెన్యున్గా వచ్చారంటే chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రజలు వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వస్తారు. అంతేగాని ఇలా ప్యాకేజీలు తీసుకొని లేకపోతే మూకుమ్మడిగా వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి బస్సులు ఎక్కించి అయితే రారు. వీళ్ళు ఎవరికి వాళ్లే వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని వస్తారు సభలకి. అది చూసి మీరేదో ఆనందపడిపోబాకండి, అందరికీ తెలుసు మీకు ఎలా వచ్చారు జనం అనేది.
అంటే ఇక్కడ ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే ఈ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ప్రజల తరపున ప్రశ్నించడానికి అసెంబ్లీకి ఎందుకు రాలేకపోతున్నారమ్మా?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముందు అసెంబ్లీకి రావాలండి, అదే ఆయన రాడండి.
ఆయనే మరి ఎందుకు రావట్లేదు మరి?
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని, Chandrababu గారిని ఇంతమంది ఎమ్మెల్యేలను చూసి ఆయనకి ముందు భయం వేస్తుంది. ఎవరు ఏం మాట్లాడతారు, దేనికేం సమాధానం చెప్పాలి, నేను ఆ సమాధానాలు చెప్పలేను అని చెప్పి ఆయన వెనకడుగు వేస్తున్నారు. ముందు అసెంబ్లీకి రండి, మీకు ఎలాంటి పనులు చేయాలి, మీ 11 స్థానాల్లో మీరు నియోజకవర్గాల్లో గెలిచారు, అక్కడ మీకు ఎలాంటి అభివృద్ధి కావాలి అనేది మీరు కూడా ప్రశ్నించండి వచ్చి. ప్రశ్నించకుండా ఏది మీకు జరగదు. అంతేగాని మీరు ఎక్కడో కూర్చొని నేను అసెంబ్లీకి రాను, నాకు అన్నీ కావాలి అని చెప్పంటే ఏది జరగదు. మీరు వచ్చి మీకు కావాల్సింది మీరు ఫైట్ చేయండి.
ప్రతిపక్షం అనేది ఉండాలి. మీరు అనేది రాకుండా ఏది జరగదు, రావాలి, వచ్చి అక్కడ పోరాడండి. అంతేగాని బయట ఉండి ప్రజల మధ్యన వచ్చాను అని చెప్పి ఆ ప్రజల్ని కూడా డబ్బులు పెట్టి తెప్పించుకొని ఇలాంటి పనులు చేయటం అయితే కరెక్ట్ కాదు.
అంటే ఢిల్లీనే గడగడలాడించిన జగన్మోహన్ రెడ్డి కదమ్మా, మరి అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీని గడగడలాడిస్తాడని భయపడే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంట కదా.
అలా ఏం కాదండి, ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వటానికి ఆయన అర్హుడే కాదు. ముందు ఆయన అర్హుడైతే ప్రతిపక్ష హోదా అనేది ఎప్పుడో ఇచ్చేవాళ్ళు. ఆయన అర్హుడు కాదు కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వలేదు. ఆయనకనేది ప్రతిపక్ష హోదా ఇప్పట్లో రాదండి. ఆయన ప్రశ్నించాలి ముందు 11 స్థానాల్లో ముందు ఆయన ఏం పనులు చేయాలి, అభివృద్ధి పనులు చేయాలి, ఎలా చేయాలి ఏంటి అనేది ప్రశ్నిస్తే దాన్ని బట్టి ఆయనకేం కావాలనేది కూడా చూస్తారు కదా. ఖచ్చితంగా అసెంబ్లీలో అందరికీ మంచి జరుగుతుంది, నాకు జరగలేదు అని చెప్పి ఆయన ఏదో
అంటే వస్తే నాకు మైక్ ఎవరు, లేదంటే కనుక నాకు టైం ఎవరు, టైం ఇచ్చినా సరే వాళ్ళే తీసేసుకుంటారు అంటూ ఇలా పిచ్చి పిచ్చి మాటలన్నీ బయట చెబుతున్నారమ్మా. అది అసెంబ్లీకి వెళ్ళాలి కదా, మరి ఆయన ఎందుకని వెళ్ళదు?
ఆయనకి భయం వేస్తుందండి. ముందు ఏం జరుగుతుందా ఏంటా, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మేము 11 మందిమే ఉన్నాము అని చెప్పి భయపడుతున్నారు. కానీ 11 మంది ఉన్నా మీరు వెళ్ళాలి కదా, ముందు వెళ్తే మీకు ఇస్తారో ఇవ్వరో అనేది తెలుస్తుంది. ముందు మీరు వెళ్లకుండా మాకు ఇవ్వరు అని ముందే కూర్చుంటే ఎట్లా? ఇస్తారు కదా, వెళ్ళాలి కదా.
మరి జనవరి చివరి వారంలో బయటకు వస్తానన్నారమ్మా. జనవరి అయిపోయింది, ఫిబ్రవరి అయిపోయింది, మార్చి సగానికి కూడా దాటిపోయింది, 20వ తారీఖు దగ్గర దగ్గరకు వచ్చేసాం. అయినా సరే జనంలోకి ఎందుకని రావట్లేదంటారు జగన్మోహన్ రెడ్డి? ఎండలకు భయపడి రావట్లేదంటారా, లేదంటే కనుక జన సమీకరణ చేయలేక రావట్లేదు అనుకోవచ్చు అంటారా?
ఆయన రావటానికి ముందు వెనక ఎవరు రారు కదండి, అందుకని రావట్లేదు. ఆయన్ని ముందు రమ్మనండి, జనం వస్తారో లేకపోతే ఆయన్ని చీపిర్లతో కోడిగుడ్లతో ఆయన మొహానేసి కొడతారో అనేది ఆయనకి తెలుస్తుంది.
లేదు, జనాలు విపరీతంగా వస్తారని చెప్పి చెబుతున్నారు కదమ్మా. మరి.
ముందు రమ్మని చెప్పండి, వచ్చిన తర్వాత మేము ఆయన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలనేది ప్రజలే చూస్తారు.